Hi hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. ఎక్కడికి ప్రయాణం అనుకుంటున్నారా? అవునండి, కొంచెం అయితే బయటికి అయితే వెళ్దాం అనుకున్నాం. సో అట్లనే ఈరోజు వచ్చేసి అయితే మా ఆయనకైతే అమ్మయ్య ఇన్నే ఒక హాలిడే అంటే దొరికిందనమాట ఇవాళ మా ఆయనకి. అదే కొంచెం అయితే బయటికి వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఎక్కడికి ఎక్కడికి అంటే ఫైనల్గానైతే ఒక ప్లేస్ అయితే కన్ఫర్మ్ చేసిండు మా ఆయన. అది కూడా మేము కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక ఆయన అయితే ఎస్ అయితే చెప్పిండు. సో ఎక్కడికి అని అంటే ఇక్కడ చూడండి, ఎప్పుడైతే మెట్రో ఎక్కలేదు, సో మెట్రోలోనైతే వెళ్ళలేదు. రోడ్ క్రాస్ చేయడానికి చాలా రష్ ఉంటే రోడ్ క్రాస్ చేయడానికి మాత్రమే మెట్రో అయితే యూజ్ చేసినాము. ఇంకా మా ఆయన కూడా అదే అంటుండు, అసలు ఎప్పుడు కూడా మెట్రో ఎక్కలే, బట్ ఈరోజు అయితే ఎక్కినా ఇంకా అని. సరే మా పిల్లలు కూడా ఎక్స్కలేటర్ పైన వెళ్తుంటే చాలా చాలా ఆనందించారు. ఫైనల్గా వచ్చేసి అయితే మేమైతే నాంపల్లికి వచ్చినామండి. అది కూడా ఏంటంటే ఎగ్జిబిషన్కి ఫ్రెండ్స్. చూసారు కదా, లోపలికి అయితే ఎంట్రీ అయ్యేటప్పుడు అయితే ఓ 2 టికెట్లు తీసుకొని అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో ఇంకా చూడండి లోపలికి వెళ్ళి ఏవేవో కొనాలి అనుకున్నాం. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ వచ్చేసి ఒక లాంగ్ టైప్ పెట్టికోట్ అయితే తీసుకున్నా, నా ఫుల్ డ్రెస్ కోసం అయితే కావాలని. సో ఇదైతే తీసేసుకున్నా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ చూడండి డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు అందరికీ హాలిడే అవ్వడం వల్ల బీభత్సమైన రష్ ఉన్నారనమాట. సో తప్పిపోయేంత కాదులే కానీ ఓకే బాగానే ఉన్నారు. ఏదైనా కొనుక్కుందామని ఆత్రంతో వెళ్ళేసరికి అయితే చేతిలో డబ్బులు లేవు. సరే ఫోన్పే గూగుల్ పే అయినా యూజ్ చేద్దాము అని అంటే అసలు సిగ్నల్సే కాదు, నెట్వర్క్స్ కూడా రావట్లేవు. ఇక మా ఆయన అయితే ఏటీఎం దగ్గర క్యూలో నిలబడి మాకైతే ఒక పాప్కార్న్ డబ్బు ఇప్పించి ఒక దగ్గరనైతే కూర్చోబెట్టేసిండు. నేను ఏ టైంకైనా తిరిగి వస్తాను, నేను వచ్చేంత వరకు అయితే మీరు ఇక్కడనే ఉండండి అని అయితే చెప్పిండు. సరే అన్నట్టయితే అట్లనే ఒక యూనియన్ బ్యాంక్లో అమ్మయ్య ఒక మంచి విశ్రాంతి దొరికిందని అయితే కొద్దిసేపు కూర్చొని పాప్కార్న్ అయితే లాగించేసినాం. తర్వాత మా ఆయన అట్లో ఇట్లో కష్టపడి అయితే అమౌంట్ అయితే డ్రా చేసుకొని రాగానే బయటికి అయితే వచ్చేసినాం. ఏది కొనాలి ఏది కొనాలి అంటే కొనడానికైతే కొత్తగా ఏం లేవు, అన్నీ మన ఇంట్లో ఉన్నవే. తర్వాత బొమ్మలు బాగున్నాయి ఏదైనా ఒకటి కొనుక్కుందామని వెళ్ళేసరికి అయితే అవి కొనుక్కునేటివి కాదంట, మనం గేమ్ ఆడి గెలుచుకోవాల్సిన బొమ్మలు. సో ఇంకా మా అశ్విక్ అయితే కొంచెము ఏడిచిండు, బొమ్మ కావాలి బొమ్మ కావాలి అని. కానీ అదైతే డబ్బులు ఇచ్చినా ఫ్రీగా ఇయ్యము, మీరు గెలుచుకోవాల్సిందే అని చెప్పారు. అలాగే వస్తుంటే ఇంకొకటి చిన్న ఫ్రాక్ అయితే చూసినాం, అది కూడా మా మనస్వి కోసం అనమాట. సో చాలా బాగుందని అయితే అది తీసేసుకున్నాం ఇంకా. సో చాలా అంటే ఆ కలర్లో మనస్వికి ఎప్పుడు డ్రెస్ వేయలేదు. చూసిరు కదా జనాలందరూ అయితే బీభత్సంగా తిరిగేస్తున్నారు. సో ఏం కొనాలి ఏం కొనాలంటే చిన్న చిన్న వస్తువులు అయితే కొన్ని కొన్నాం అన్నమాట. బొమ్మలు అయితే మా ఇంట్లో బీభత్సంగా ఉన్నాయి అన్నట్టయితే ఎక్కువ కూడా తీసుకోలేము. మనస్వికి ఒక్క ఫోన్ కొనిచ్చేసరికి అయితే కొంచెం కూడా ఏడవలేదు, హ్యాపీగా ఆడుకుంది. ఇంకేం తిందాము అనేసరికి అయితే ఏమీ కూడా తినలేకపోయినాం. కానీ వచ్చేటప్పుడు మాత్రం అది బనానా చిప్స్ మాత్రం తెచ్చుకున్నాం. అలాగే బయలుదేరుతూ ఉంటే ఇంటికి రిటర్న్ అయిపోయినాం అనమాట. సో వీడియో తీసేంత ఓపికనైతే లేకుండే వచ్చేటప్పుడు అయితే ఒక ఎమ్మి ఎమ్మి బిర్యానీ పట్టుకొని ఇంటికి వచ్చేసినాం.
నాంపల్లి ఎగ్జిబిషన్ అయితే చూసారు కదా. సో హడావిడి హడావిడి బిజీ బిజీగానైతే సో ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసేసరికి అయితే కంపల్సరీ 10 అయిందనమాట. ఇంకా మేమైతే చూడండి మా పిల్లలు ఇక ఆడుతూనే ఉన్నారు. ఇంకా చేసేది ఏమీ లేదు. ఇందాక తెచ్చుకున్న బిర్యానీ ఉంది కదా, సో దీన్ని తినేసి స్లీపింగ్ చేసేయడమే. ఇంకా ఓపిక లేదు ఎక్కువ మాట్లాడేంత కూడా, బాగా టైర్డ్ అయిపోయాం ఫుల్గా. నేను, మా కన్నమ్మ అందరం ఇంట్లో, మా హస్బెండ్ అశ్విక్ అందరము. సో అయితే ఫోన్ కొనుక్కుంది కదా, 24 గంటలు అందరికి ఫోన్ చేస్తూనే ఉంది. హలో నేను బాగున్నా, మీరు బాగున్నారా, ఓకే బాయ్ బాయ్ అంటుంది మా మనస్వి అయితే. కానీ ఫోన్ ఇప్పించినాక కూల్ డౌన్ అయిపోయింది అక్కడ. ఇంకా ఫైనల్గా వచ్చేసి చూసారు కదా, మరి మా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అన్నమాట. మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. మరి నచ్చితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు బాయ్ బాయ్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మా కన్నమ్మ ఫోన్కి ఫోన్ చేయండి, ఆమె డౌట్స్ క్లియర్ చేస్తుంది కదమ్మా. హలో చెయ్యి, హలో బాగున్నారా?